నమస్కారం అండి. ఈరోజు ఉపాధ్యాయుల్ని గుర్తించి విలువలు నిలబెట్టే కార్యక్రమంగా భావిస్తున్నాం. ఒకనాడు బ్రిటిష్ ప్రధానమంత్రి అట్లీ గారు పాఠశాలకు రావాలంటే ప్రధానోపాధ్యాయుల అనుమతి తీసుకుని పాఠశాలకు వచ్చి ఉన్నత విలువల్ని, గురువులకు ఉన్నత స్థానాన్ని ఆపాదించి ఒక ఉన్నత స్థానాన్ని ఉపాధ్యాయులకు ఇవ్వడం, గౌరవించడం ఒక కథగా చెప్పుకునే వాళ్ళని. ఈ రోజుని డిప్యూటీ సీఎం స్థాయిలో ఉండి ప్రజలందరికీ అభిమాన నాయకుడైన Pawan Kalyan గారు ఉపాధ్యాయులను గుర్తించి ఈ రకమైన కార్యక్రమం చేయడం వల్ల ప్రజలందరికీ కూడా ఉపాధ్యాయుల్ని గుర్తించాలి, ఉపాధ్యాయులను గౌరవించాలి, మనం మన సాంప్రదాయాన్ని కాపాడుకోవాలి. అప్పుడు మాత్రమే మనకు ఉత్తమమైన భావి భారత పౌరులు తయారవుతారు. లేనట్లయితే విలువలు ఈ క్షీణదశ ఇంకా కిందకి వెళ్ళిపోతుంది. గత ప్రభుత్వాల కాలంలో ఉపాధ్యాయుల్ని మందు దుకాణాల దగ్గర నిలబెట్టిన సందర్భాలు ఉన్నాయి, అవమానించిన సందర్భాలు ఉన్నాయి, ఎటువంటి గుర్తింపు లేకుండా.